మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి రౌడీ మామూళ్ల కారణంగా కృష్ణపట్నం పోర్టు నుంచి ఎగుమతులు దిగుమతులు చెన్నైకి తరలిపోతున్నాయని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. దీనివల్ల రాష్ట్రానికి భారీ నష్టం వాటిల్లుతుందని ధ్వజమెత్తారు. రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రకు కృష్ణపట్నం పోర్టు గేట్వే లాంటిదని అన్నారు. అయితే ఇప్పుడు మంత్రి కాకాని కృష్ణపట్నం పోర్టు వద్ద టోల్ పెట్టి ఒక్కో కంటైనర్కు 1500 నుంచి 2000 రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు.
కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో 3 జిల్లాలు, 7 జిల్లాలు బలైపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది. నేనేమంటానంటే అసలు దాన్ని క్లోజ్ చేయాలంటే ఏపీ మారిటైమ్ బోర్డు పర్మిషన్ లేకుండా క్లోజ్ చేయలేరు, గవర్నమెంట్ అనుమతి లేకుండా దాన్ని అక్కడికి షిఫ్ట్ చేయలేరు. వైజాగ్లో 13 ఇయర్స్ బ్యాక్, 13 ఏళ్ల క్రితం కంటైనర్ పోర్టు స్టార్ట్ అయింది. ఇక్కడ రావటం వైజాగ్కి పోటీ పడే పరిస్థితికి కృష్ణపట్నం పోర్టు తీసుకోపోయినారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రావడం అంటే నేను తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014-19 హయాంలో ఎక్కడికో తీసుకెళ్ళిపోయినారు. 5 లక్షల కంటైనర్లు, 6 లక్షల కంటైనర్లు ఒక సంవత్సరానికి వచ్చే పరిస్థితి వచ్చేసేసింది. ఇక్కడికి రాగానే ఫస్ట్ ఈ గవర్నమెంట్ రాగానే 4 లక్షలకి పడిపోయింది, ఆ తర్వాత లక్షకి పడిపోయింది, ఆదాయం 1000 కోట్ల నుంచి 150 కోట్లకు పడిపోయింది. ఆఖరణ లోకల్ స్థానిక ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే, ఈనాటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రౌడీజం తట్టుకోలేక తీసుకుపోయి.